విషయం చెప్తానా, ఇప్పుడు సినిమాలు నటించేటప్పుడు ఆ నిర్మాత డబ్బులు ఇస్తే డైరెక్ట్ చెప్పినట్టు ఏ డ్రెస్ అయినా డ్రెస్ వేసుకోవాలి. జబర్దస్త్ ప్రోగ్రామ్ అవుతుంది అంటే ఎట్లా అట్లే ఉండాలి. డబ్బులు ఇస్తారు అని పెట్టు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మనం నటించాలన్నాడా? ఆడ మన ఇష్టం శారీ కట్టుకోవాలి.
సరే అన్నా,
అనసూయ శారీ కట్టుకోలేదు ఎప్పుడు ఎప్పుడు కట్టుకో మీరు చూడలేదా చెప్పండి, నిజంగా చెప్పండి.
నేను శారీ కట్టుకోమంటే ఏమనలేదన్న, ఆమె ఇష్టం వచ్చినట్టు చేసుకొని. కానీ ఇప్పుడు అనవసరంగా నటుడు శివాజీ జోలికి వచ్చిందా? ఆమె పని ఆమె చేసుకోకుండా నటుడు శివాజీ జోలికి వచ్చింది.
వచ్చింది.
వచ్చి అసలు నువ్వే వాడు మమ్మల్ని బట్టలు నిండు వేసుకోవడానికి, మాకు నచ్చినట్టు తిరుగుతాం, మీకు చూడు మేము స్విమ్మింగ్ పూల్లో తిరుగుతామంటుంది. 12-13 ఏళ్ళ కొడుకున్నాడు, కొడుకు ముందు స్విమ్మింగ్ పూల్లో తల్లి స్నానం చేయంగా నువ్వు ప్రపంచం వదిలే, భారతదేశ చరిత్రలో తెలుగు రాష్ట్రాలలో ఏ తల్లి అన్నా 40 ఏళ్ళ తల్లి ఒక 15 ఏళ్ళ 13 ఏళ్ళ కొడుకుతోని స్నానాలు చేయంగా స్విమ్మింగ్ పూల్లో సముద్రంలో చూసినావా?
సరే సరే అన్న, సరే అది ఒక్కొక్క చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి అన్న, పొరపాట్లు జరుగుతాయన్న.
ఇది కరెక్టేనా? మరి చెప్పమని పొరపాటున చెప్పాలి కదా, ఇది పొరపాటు అంటే
ఇప్పుడు ఏ మనిషికి కొన్ని పొరపాటు చేస్తారు, అనసూయ కొన్ని పొరపాట్లు చేసింది మరి కాదనట్లే కదా.
ఆమె పొరపాటు అంటే లేదు, మీరు అన్నుడు కదా, ఆమె చెప్పాలి.
సరే ఆమె తరపున ఇప్పుడు కొంత
ఆమె మీరు ఆమె అభిమానా? ఆమె అంటే మీకు పిచ్చా?
అభిమానం అంటే అన్న అన్న నేనెందుకు లవ్ చేస్తా అంటే మాకు అభిమానం, సినిమాలు చూస్తా అన్నిట్లో నటించింది ఆమె, ఆమె యాక్టింగ్ బాగా చేస్తుంది, అట్లా నేను ఒక ఆమె తరపున మాట్లాడుతున్నా.
ఆమె లవ్ చేస్తుర్రా?